వికారాబాద్ జిల్లా తాండూరులో చేవెళ్ల ఎంపీ కొండ విశ్వేశ్వరరెడ్డి చేవెళ్లలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన కుటుంబాలను నేడు పరామర్శించారు.
యూకే వెళ్ళడానికి అంత ప్రాసెస్.
ఈ ప్రమాదంలో మృతి చెందిన కుటుంబ సభ్యులను ఓదారుస్తూ ఒక్కొక్కరికి ముప్పై వేల రూపాయల ఆర్థిక సాయాన్ని వారి కుటుంబాలకు అందజేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ గత ప్రభుత్వం దోచుకోవడం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వద్ద డబ్బులు లేకపోవడం వల్లే రోడ్లు వేయలేదని ఆరోపించారు.
అఖిలారెడ్డి నాగ్పూర్లో ఎంబీబీఎస్. కొన్ని రోజులు అయితే మంచి ఉద్యోగం వస్తుంది.
రోడ్లను వేసేందుకు కేంద్ర ప్రభుత్వం అరవై కోట్ల రూపాయలను త్వరలో విడుదల చేయనున్నట్లు మీడియాకు వివరించారు.
వాళ్ళ భూమే లేదు.
ఈ రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన కుటుంబాలను అన్ని విధాలుగా ఆదుకుంటామని చేవెళ్ల ఎంపీ కొండ విశ్వేశ్వరరెడ్డి భరోసా కల్పించారు.
తెలుసా మేకప్ వస్తుంది.
Electric and electronics.
అదే అసెంబ్లీ మెషిన్.
ఆ రిలేటెడ్లో ఏదైనా ఎంప్లాయ్మెంట్ వస్తే కొంచెం బా మాకు అమ్మాయి ఇప్పుడు ఎంత పరిహారం ఇచ్చినా మా అమ్మాయిని తీసుకురాలేదు సార్. అది రిలేటెడ్గా కొంచెం ఏమైనా బీటెక్ అయిపోయింది
ఇద్దరే కదా మీరు ఇద్దరే.
సార్, బీటెక్ అయిపోయింది. ఎంటెక్ యూకే వెళ్ళడానికి అంత ప్రాసెస్ అంతా అయిపోయింది సార్. జనవరిలో ఫస్ట్ ఇంటెక్ వెళ్ళాను.
ఎవరు బాబు?
ఆ బాబు ఇప్పుడు కొంచెం వెనకడుగు చేస్తున్నాడు సార్, వెళ్ళాను అంటున్నాడు.
అవును, ఇంకా ఇంట్లో ట్రాజడీ అయితే కొంచెం.
మళ్ళీ మళ్ళీ ఇంకా పిన్ని అమ్మని చూసుకోవాలి నేను మళ్ళీ.
ఆ,
సార్ నాలుగు సంవత్సరాలు ఇక్కడనే ఘోరం జరిగింది.
నాగ్పూర్ అమ్మా.
నా నాగ్పూర్లో లోకల్ ఎమ్మెల్యే సీట్ ఇప్పించాడు సార్.
నాగ్పూర్ నాలుగు సంవత్సరాలు సార్.
ఆ?
లోకల్ ఎమ్మెల్యే కృష్ణ కోపడే అని బీజేపీ ఎమ్మెల్యే అక్కడ సీట్ ఇప్పించాడు.
ఆ, ఆ, ఆ,
ఆ పూణేలో దొరకలేదు, నాగ్పూర్లో ఇప్పించాడు
అంత దూరం పోయి వచ్చింది నాలుగు సంవత్సరాలు, కానీ ఏం జరగలేదు. ఇక్కడ వచ్చినాక ఈ ఘోరం నేను తట్టుకోలేను సార్.
అవును, చాలా కష్టం.
సార్. మీకు ఒక హంబుల్ రిక్వెస్ట్ సార్.
ఆ,
ఇప్పుడు వాళ్ళకైతే మా అన్నయ్య వాళ్ళకు గుంట పొలం లేదు. ఇప్పుడు అమ్మాయి ఒక ఆరు నెలల్లో ప్లేస్మెంట్ వస్తుంది, వాళ్ళ కుటుంబ పోషణ ఉంటుంది సార్. ఇప్పుడు ఆయన ఎంటెక్ చదవడానికి బయటికి వెళ్ళాలి, ఆయన ఏమో కొంచెం డిసప్పాయింట్ అయ్యి వెళ్ళాను అంటున్నాడు. వీళ్ళకు ఆ అబ్బాయి చదువుకున్న అబ్బాయి ఉన్నాడు, ఆయనకు ప్రభుత్వం నుంచి ఉపాధి లభించేట్లు మీరు కొంచెం పోరాడి కొంచెం వాళ్ళకు పరిహారం అంటే
అంటే ఇక్కడ
ప్రభుత్వం
పరిహారం పరిహారం
స్థానికంగా ఏదైనా ఉద్యోగం అంటే ఇక అంటే బయట పోకుండా ఇక్కడ ఎక్కడన్నా
ఈ ఈ ఏరియాలో హైదరాబాద్లోనే
ఇక్కడ ఇక్కడనే సార్. గవర్నమెంట్లో ఆయన బీటెక్ ట్రిపుల్ ఈ చేశాడు సార్. ఆ దీని దీంట్లో గవర్నమెంట్ నుంచి ఏమైనా ఎంప్లాయ్మెంట్ వచ్చేట్టు రిలేటెడ్గా.
ఆ చైర్ పైకి చైర్ లోపలికి తమ పక్కకు రాండి.
అమ్ములు అమ్ము
అమ్మ.
బాబు అమ్మ పెద్ద
కొడుకా బీటెక్ అయిపోయింది.
మమ్మీ చెల్లెలు కదా. ఎంపీ
ఆడ చేరే అమ్మకు ఒకటి.
అమ్ములు అమ్మో
వస్తారు బయటకు. అమ్మ
అమ్మ పెద్ద
కొడుకా బీటెక్ అయిపోయింది.
మమ్మీ చెల్లెలు కదా. ఎంపీ.
ఆడ చేరే అమ్మకు ఒకటి.
ఇవన్నీ ఏం చేయలేదు, మేము మా తరఫు నుంచి ఇస్తాము. ప్రధానమంత్రి నుంచి కూడా వస్తున్నాయి. ప్రధానమంత్రి దగ్గర నుంచి రెండు లక్షలు వస్తాయి. మేము నేను బాలేశ్వరి గుప్తా వీళ్ళందరి కలిసి ముప్పై వేలు ఇస్తాము తన తనకి తనే ఇస్తాడు. కానీ పిల్లలు మంచి చదువుకొని పెద్ద కావాలి, మంచి ఉద్యోగం దొరకాలి. అయితే తల్లిదండ్రులు లేని లోప పోవాలని అయితే నాకు నేను మాట్లాడిన కొంతమందితో, కలెక్టర్లతో, మీరందరు నిర్ణయం తీసుకుని కుటుంబ సభ్యులు పిల్లలు కూడా. అయితే ఇక్కడ ఇంత పిల్లలే ఉంటారు, ఇక్కడ పిల్లలు ఉంటారు, మంచిగా చదివిస్తారు.
ఈమె eighth drop out sir ఈమె.
అండ్ పెద్ద ఎయిత్ డ్రాప్ అవుట్.
అయితే tenth open tenth exam fee కట్టిస్తున్నా sir, నేను మాట్లాడినా, నేను బోనఫైడ్ తీసుకున్నా, ఆమె కంటిన్యూషన్లో ఉంది.
అవును అవును అవును
ఈమెకు టెన్త్ మినిమం ఏ జాబ్ కావాలన్నా టెన్త్ అడుగుతారు కదా సార్, అందుకే టెన్త్ రాయించేసి ఏదైనా టెక్నికల్ ఇంటర్మీడియట్ వరకు ఏదైనా చేస్తే జాబ్ మనం
అవును అక్కడ ఉంటేనే అదే మా మిస్సెస్, మా మా సతీమణి, మా భార్య మా భార్య వాళ్ళది అపోలో హాస్పిటల్. అయితే ఈమెకు అక్కడ ఉంటందుకు, చదివిస్తందుకు పెద్ద ఆమె ఇద్దరు ఒక్కటే దగ్గర ఉంటే బెటర్ అని.
అయ్యప్ప అయ్యప్ప ఇప్పుడు ఈడ వీళ్ళ స్థానికంగా వీళ్ళకి ఏమైనా పొలం ఉందా?
ఏం లేదు సార్, ఏం లేదు, ఏం లేదు.
పొలం ఏం లేదు, ఈ ఇల్లు తప్ప వేరే ఏం లేదు. ఇప్పుడు ఈ కుటుంబ సభ్యులు ఇంకెవరు ఉంటారు ఈడ వీళ్ళకి తప్ప?
ఏడు ఎవరు లేరు, ఇక అంతా ఇక బయట బయట వాళ్ళే సార్, ఎవరు లేరు.
మీ అమ్మమ్మ ఉందా? అమ్మమ్మ, నాయనమ్మ, నాయనమ్మ గిన ఉందా?
అందరూ
అమ్మమ్మ ఉంది, నాయనమ్మ, నా తాత ఎవరు లేరు కదా, వాళ్ళు అక్కడ ఉన్నారేమో కానీ ఈడ
తాత తిమ్మేపల్లి ఉన్నారు వాళ్ళు.
వీళ్ళ కుటుంబ సభ్యులు ఎవరు లేరు.
ఎవరు లేరు, ఎవరు లేరు.
సంబంధించిన వాళ్ళు ఎవరు లేరు కదా. మామ కాడమ్మా, మామ వేరు,
లే సంబంధించిన వాళ్ళు అయితే ఎవరు లేరు
ఎవరు లేరు. ఇప్పుడు ఎవరున్నా బయట వాళ్ళే.
బయట వాళ్ళు.
మనకు కావాల్సింది ఏంటంటే ఎవరో కుటుంబ సభ్యులు ఉంటే ఒకటి లెక్క, లేదంటే దానికి పూర్తిగా మనం ఎక్కడ తీసుకుంటాం.
అయితే వీళ్ళకు మీ మీరే నిర్ణయం తీసుకోండి. అయితే అక్కడ అపోలో
<laughs>
దూరం ఏమి ఉండదు, అక్కడనే ఉంటారు, చదివిస్తారు. పెద్ద ఆమెకేమో అది హాస్పిటల్లో నర్సింగ్లో ఏదో పని చేస్తే ఉద్యోగం కూడా ఇస్తారు. అక్క చెల్లెళ్ళు ఒకటే దగ్గర ఉండేటట్టు చూస్తాము.
ఆ, ఒక్కటి దగ్గర ఉండేటట్టు చేయాలి.
ఈమెను కూడా స్కూల్కి పంపిస్తారు.
ఆ,
కానీ స్కూల్ ఇచ్చిపెట్టుకోవాలంటే చాలా కష్టం.
వాళ్ళ ఉంటుంది కదా, బాగానే ఉన్నారు కానీ వాళ్ళ పరిస్థితి చూద్దాం.
అది అది ఉంటుంది కదా, అందరు తెలిసిన వాళ్ళు ఉంటారు. అయితే ఇదే మీరు నిర్ణయం తీసుకోవాలి. మీరు నిర్ణయం తీసుకుంటే వీళ్ళని మంచిగా చదివిస్తారు. కానీ వీళ్ళకు పెద్ద ఆమెకు ఉద్యోగం కూడా ఇప్పిస్తాము. ఇక్కడే కాదు, చదివినాక చదివించుడు ఇది చేస్తాము. కానీ ఊరు ఇచ్చిపెట్టుకోవడం బాధ, మీరు ఒప్పుకోవాలి, వాళ్ళు కూడా ఓకే అనాలి. అట్లా ఉంటే అది మేము తప్పనిసరిగా చేస్తాము, తప్పనిసరిగా చేస్తాము. ఇప్పుడైతే మా అదృష్టం అంతా
బీటెక్ అయిపోయింది సార్. బీటెక్ అయిపోయింది, ఎంటెక్ ముందుకు వెళ్ళడానికి అట్లా ప్రాసెస్ అనుకుంటున్నాం సార్. జనవరిలో ఫస్ట్ ఇంటర్వ్యూకి వెళ్ళాం ఆ బాబు.
ఇంట్లో ఐదు
మళ్ళీ ఇంకా పిన్ని అమ్మని చూసుకోవాలి నేను మళ్ళీ.
సార్ నాలుగు సంవత్సరాలు ఇక్కడనే ఈ ఘోరం జరిగింది.
నాగ్పూర్ అమ్మా.
నా నాగ్పూర్లో లోకల్ ఎమ్మెల్యే సీట్ ఇప్పించాడు సార్.
నాకు నాలుగు సంవత్సరాలు సార్.
లోకల్ ఎమ్మెల్యే కృష్ణ కోపడే అని బీజేపీ ఎమ్మెల్యే అక్కడ సీట్ ఇప్పించాడు. పూణేలో దొరకలేదు, నాగ్పూర్లో ఇప్పించాడు
అంత దూరం పోయి వచ్చింది నాలుగు సంవత్సరాలు, కానీ ఏం జరగలేదు. ఇక్కడ వచ్చినాక ఈ ఘోరం నేను తట్టుకోలేను సార్.
చాలా కష్టం.
సార్. మీకు ఒక హంబుల్ రిక్వెస్ట్ సార్. ఇప్పుడు వాళ్ళకైతే మా అన్నయ్య వాళ్ళ గుంట పొలం లేదు. ఇప్పుడు అమ్మాయి ఒక ఆరు నెలల్లో ప్లేస్మెంట్ వస్తుంది, వాళ్ళ కుటుంబ పోషణ ఉంటుంది సార్. ఇప్పుడు ఆయన ఎంటెక్ చదవడానికి బయటికి వెళ్ళాడు, ఆయన ఏమో కొంచెం డిసప్పాయింట్ అయ్యి వెళ్ళాడు అంటున్నాడు. వీళ్ళకు ఆ అబ్బాయి చదువుకున్న అబ్బాయి ఉన్నాడు, ఆయనకు ప్రభుత్వం నుంచి ఉపాధి లభించేట్లు మీరు కొంచెం పోరాడి కొంచెం వాళ్ళకు పరిహారం అంటే పరిహారం పరిహారం
అంటే ఇక్కడ స్థానికంగా ఏదైనా ఉద్యోగం అంటే ఇక అంటే బయట పోకుండా ఇక్కడ ఎక్కడన్నా
ఈ ఈ ఏరియాలో హైదరాబాద్లో లేదు.
ఇక్కడ ఇక్కడనే సార్. గవర్నమెంట్లో ఆయన బీటెక్ ట్రిపుల్ ఈ చేశాడు సార్. ఆ దీన్ని దీంట్లో గవర్నమెంట్ నుంచి ఏమైనా ఎంప్లాయ్మెంట్ వచ్చేట్లు రిలేటెడ్గా.
ఆ చైర్ పైకి చైర్ లోపలికి తమ పక్కకు రాని.
అఖిలారెడ్డి నాగ్పూర్లో పోయి బీఎస్సీ అగ్రికల్చర్ చేసి ఇప్పుడు ఎం ఎంబీబీఎస్ చేస్తుండే. కొన్ని రోజులైతే మంచి ఉద్యోగం వస్తుంది వాళ్లకు. ఈ కుటుంబానికి భూమి ఎక్కువ లేదు, భూమే లేదు. ఆధారపడేది పెన్షన్, వాళ్ళ వాళ్ళ పిన్ని పెన్షన్, చిన్నమ్మ పెన్షన్. అట్లనే ఈ ఇంట్లో కూడా వాళ్ళ అన్న ఉన్నాడు. ఈమె సంపాదించితే వాళ్ళ అన్న ఇంకా పెద్ద చదివి ఒక మంచి ఉద్యోగం వస్తుంది. అయితే ఆ ఆశ కూడా పోయింది ఇక్కడ. అయితే ఇక్కడ కూడా నేను ఏం చేయాలని ఆలోచిస్తున్నాము. అయితే అబ్బాయిని రమ్మన్నాము, వాళ్ళకు మంచి ట్రిపుల్ ఈ ఇంజనీరింగ్ అయిపోయింది, ఈయనకి బీటెక్ ఇంజనీరింగ్ అయిపోయింది, ఈయనకు కూడా ఉద్యోగం ఇప్పిస్తందుకు ఇప్పుడు ఇంతో అంతో మా జేబులో నుంచి ఇంతో సాయం చేస్తున్నాం. ప్రధానమంత్రి రెండు లక్షలు వస్తున్నాయి, అందరికి కూడా వస్తున్నాయి. ఇది రంగారెడ్డి కల వికారాబాద్ కలెక్టర్ డేటా తీసుకొని వాళ్ళ బ్యాంక్ అకౌంట్ తీసుకొని, ఇది nodal officer Rangareddy collector Narayana Reddy గారు, వారు కూడా పని అయిపోయింది. ఇప్పుడు ప్రధానమంత్రి ఆఫీస్ పోయింది, అది మేము ఫాలో అప్ చేస్తున్నాం. వారంలోనూ పది రోజుల లోపల అది కూడా వస్తుంది. ఇప్పుడైతే ఇచ్చేస్తున్నాం. ఇప్పుడు వేరే కుటుంబాల దగ్గర కూడా పోతున్నాము. కానీ ఈ హైవే అయితే మొదలైంది అండ్ ఇన్నేళ్ళు డిలే అయిన హైవే మొదలైంది. దీంట్లో కూడా రెండు మూడు జాగాలల్లా ఇంకా ప్రమాదం ఉంది, ఎందుకంటే అది ఫుల్ కర్వ్ ఉన్నది, అది చూపెట్టదు. అయితే సహకరించాలి, దీన్ని చక్కగా చేయాలి. ఉదాహరణంగా ఇక్కడ చూడండి, ఈ హైవే దీన్ని చక్కగా అయితే ఎంతో మంచిగా ఉండేది. అయితే ఇప్పుడు కూడా హైవే అయినాక కూడా ఇంతకంటే ఎక్కువ, ఇంతకంటే పెద్ద ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. అందుకే ఈ డీలే కాకుండా కొన్ని కొన్ని జాగాలన్నా ఇది చక్కగా చేస్తాం. ఇది వంకరు ఉన్న దాన్ని చక్కగా చేస్తేందుకు నేను నితిన్ గడ్కరీ గారితో అందుకే కలిసినాను. ఎందుకంటే భూసేకరణ ఇట్లనే చేసింది, ఎట్లా చేస్తారు అట్లా చేయవలసి వస్తుంది. వంకర తింకరు ఉంటే నాకు ఇప్పుడు కూడా నిద్ర పట్టదు. మన అందరి నాయకులు ఏ పార్టీ ఉన్నా కూడా ఈ హైవేను చక్కగా చేస్తానికి ప్రయత్నం చేయాలి. కానీ చక్కగా చేసినా డీలే కావద్దు. డీలే కాకుండా అంటే రెండు మూడు జాగాలు అంతట్లేదు. ఉదాహరణంగా కొన్ని జాగాలలో ఇగో ఇక్కడ ఉన్నది ఇట్లా ఎట్లున్నది, చక్కగా కొంచెం వంకర తింకర ఉంటే పర్వాలేదు. కానీ ఇక్కడ చూడండి ఎంత కర్వ్ ఉన్నది. దీన్ని తప్పనిసరిగా సరిగా చేయాలని మేము ప్రయత్నం చేస్తున్నాం. ముందు ఇటువంటి యాక్సిడెంట్స్ కాకుండా
ఈ బాధితులకు ఏదైతే నష్టపరిహారం ఇచ్చారో సార్, ఎక్స్గ్రేషియా పెంచాలని అంటున్నారు సార్.
అది కూడా ప్రయత్నం చేస్తాము. కానీ ఎక్స్గ్రేషియా పెంచుడు ఒకటైతే ఒక దిక్కు అయితే వాళ్లకు ఒక దారి చూపెట్టుడు, వాళ్ళని ఆదుకున్నాడు ఇంకా పెద్ద బాధ్యత. అది అది ప్రభుత్వాలకు ఎంతో అంత చేస్తాం. కానీ మేమైతే ఉండి అండగా ఉండి మేము దాన్ని అట్లా ప్రయత్నం చేస్తాం. వాళ్ళకు దారి చూపెట్టి వాళ్ళకు అండగా ఉండి వాళ్ళకు ఉద్యోగం వచ్చేటట్టు ఇవన్నీ కూడా మేము ప్రయత్నం చేస్తున్నాం, చేస్తాము. ప్రభుత్వానికి రాష్ట్రం ఎక్కువ పెంచమని ఇప్పుడే కొంతమంది అంటున్నారు. ఏంటంటే ఎక్కడనో హర్యానాలో చచ్చిపోతే పది లక్షలు ఇచ్చింది, ఇక్కడ ఓన్లీ ఐదు లక్షలు ఇచ్చిండ్రు, పంజాబ్లో చచ్చిపోతే ఇవన్నీ కూడా పెంచడానికి ప్రయత్నం చేస్తాము.
సార్ ఇక్కడ లోకల్.
ఇంకా కొద్దిగా రాజకీయాలలో పోతున్నాం. కానీ వాస్తవంగా ధనిక రాష్ట్రం నాశనం అయిపోయింది. కొత్త ప్రభుత్వం వచ్చింది, కొత్త ప్రభుత్వం చేతిలో పైసలు లేవు. ఇప్పుడు అది చూపెట్టవా ఆ రెండు వందల అయితే ఇప్పుడు రోడ్లు అయ్యేటి నేషనల్ హైవేలు అయితే అది సెంట్రల్ రోడ్ ఫండ్స్ అయితే నితిన్ గడ్కరీ గారు అవి ఇచ్చిండ్రు, ఆరు ఇచ్చిండ్రు సెంట్రల్ రోడ్ ఫండ్స్ నుంచి. పెద్ద పెద్ద ఒక్కొక్క రోడ్డు నలభై కోట్లు యాభై కోట్ల రోడ్డు, ఇదేమో వెయ్యి కోట్ల హైవే ఇచ్చిండ్రు. తర్వాత గ్రామ సడక్ యోజన కొన్ని మూడు నాలుగు అవుతున్నాయి, ప్రధానమంత్రి గ్రామ సడక్, ఇవన్నీ కేంద్రం నుంచి వచ్చాయి. లాస్ట్కు ఎంపీ చేతుల పైసలు ఉంటాయి. దాంట్లో తెలంగాణలో అందరు ఎంపీల కంటే ఈ పార్టీలకు అతీతంగా తెలంగాణ భారతదేశంలో అన్నిట్లా ఎక్కువ రోడ్లు ఈ లాస్ట్ వన్ ఇయర్ ఇచ్చినాయి నేను. ఇవన్నీ రెండు వందల సీసీ రోడ్లు ఇచ్చింది నేను, రెండు వందల సీసీ రోడ్లు. ఏ ఎంపీ భారతదేశంలో మీరు చూడండి, ఆర్టీఏ పెట్టని చూడండి, ఈ లిస్ట్ కూడా ఉన్నది, నాకు తెలుసు రోడ్ల పరిస్థితి. కానీ సంతోషం ఏంటంటే నేను మొన్ననే నితిన్ గడ్కరీ గారు ఇంకా అరవై వేల కోట్ల రోడ్లు ఇస్తా అన్నారు. ఇప్పుడు అవి రాష్ట్రానికి లాభం అవుతుంది. ఇవి ఈ రోజులు ఏ రోడ్ వచ్చినా అది కేంద్ర ప్రభుత్వం వల్లే అవుతుంది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం దివాలా తీసింది, ఎవరు దీనికి ఎందుకు భూమి ఉన్న పైసలు మొత్తం కాళేశ్వరంలో కుమ్మరించినారు. ఒక కుటుంబం లాభం ఉండదు కానీ ఇక్కడ తెలంగాణ లాభం ఉండదు. అసలు తాండూరు వికారాబాద్ అయితే అసలే ఇంకెంతో అంతో రాష్ట్ర ప్రభుత్వం వేసిన రోడ్లు అంటే అక్కడ ఉన్నాయి. ఈ కొత్త రాష్ట్ర ప్రభుత్వం పైసలు లేవు, అందరికి తెలుసు. పాతోడు అంతా దోసుకోవాలి ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం నుంచి కనీసము ఈ కొత్త వాళ్ళు మంచి సంబంధాలు పెట్టుకుంటున్నారు, గలీజ్ మాటలు ప్రధానమంత్రి తిడతలేరు. దాంతో మేము కూడా కొంచెం సహకరించవచ్చు. లేకుంటే బూతులు ప్రధానమంత్రి మీరు మాట్లాడితే వచ్చేటివి కూడా రాకుండా ఇప్పుడు వస్తున్నాయి. ఇప్పుడు అయ్యే రోడ్లు కొడంగల్ నుంచి తాండూరు అటు పోయేటి కూడా ఇక్కడి నుంచే వస్తున్నాయి. సగము వికారాబాద్ నుంచి వికారాబాద్ నుంచి తాండూరుకు సగము కేంద్ర ప్రభుత్వం వల్లనే అవుతుంది, రాష్ట్ర ప్రభుత్వం వల్ల కాదు. నేను ప్రయత్నం చేస్తాను ఎవరున్నా అభివృద్ధి కొరకైతే పార్టీలకు అతీతంగా. అందుకే నేను ఇంతకుముందు ప్రసాద్ గారిని వీళ్ళందరినీ కూడా నేను కేంద్ర ప్రభుత్వం దగ్గర తీసుకోపోయినాను, మళ్ళీ ఒకసారి కూడా తీసుకోతాను. ముఖ్యంగా ఇదైతే నాకు ఇది అయితే అపోహలు ఉన్నది, దీన్ని చక్కగా చేయాలి, చేయకుంటే ఇంకా ఎక్కువ ప్రమాదం. ఎందుకంటే మంచి హైవే అవుతుంది, వంకర అయితే ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. కానీ ఈరోజు అయితే సానుభూతి సమయం, అందరినీ కూడా కలుస్తాను కలుస్తాను. నాకు మళ్ళా వీళ్ళందరినీ కలవలేకపోతా, కానీ మళ్ళీ మళ్ళీ వస్తాం, మేము అందరం కలిసి వస్తాం, ఆదుకుంటాం. చిత్తూరు పోయి ఆడ శివలీల ఇంకా భవానీ వాళ్ళు అనాథులు అయిపోయినారు. ఏదో మా తరఫు నుంచి ముప్పై వేలు ఇస్తున్నాం, కానీ ముప్పై వేలు ఇచ్చినా లక్ష ఇచ్చినా పది లక్షలు ఇచ్చినా ఏముంటుంది? అందుకే వాళ్ళకి ఏం చేయాలని మేము ఆలోచించినాం. వాళ్ళకు ఒక మంచి అనాథాశ్రమం నుంచి చాలా మంచి క్వాలిటీ, అంటే మా ఇంటి దగ్గర అక్కడ మంచిగా చదివిస్తారు. దానికి అందరు ఐఏఎస్ ఆఫీసర్లు భార్యలు కూడా సపోర్ట్ ఇస్తారు. దాని తర్వాత పెద్ద పెద్ద అమ్మాయికేమో నర్సింగ్ చేసి ఉద్యోగం ఇప్పిస్తామని గ్యారంటీ ఇస్తాం. అది మా సతీమణితో మాట్లాడినాం. ఇద్దరు ఒక్కటే అక్క చెల్లెలు ఒక్కటే ఉంటే అక్క చెల్లెలు చూసుకోవచ్చు. కానీ మొత్తానికి ఫైనల్ నిర్ణయం ఏమో ఊరెళ్ళే తీసుకోవాలి. ఎందుకంటే పిల్లలకు ఊరు విడిచి మన హైదరాబాద్ రావాలంటే వాళ్ళకి బాధగానే ఉంటుంది. కానీ మా ప్రకారంగా అదే మంచిగా బాలేశ్వర్ గుప్తా గారు అక్కడ తెలుసుకొని, రమేష్ గారు అక్కడ తెలుసుకొని నిర్ణయం తీసుకుంటారు. అట్లే ఇక్కడ ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క పరిస్థితి, ఒక్కొక్క కథ, ఒక్కొక్క ఇది ఉన్నది. అన్నీ కూడా ట్రాజెడీ, బాధాకరంగా ఉన్నాయి. ఇక్కడికి కీర్తి రెడ్డి.